హాయ్, హలో, నమస్కారం అందరికీ. రైతు సోదరికి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్, నా పంట నా నిర్వహణ అన్న యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సో మీరు చూస్తున్నారు కదండి, మనకి మనం మొదటి స్ప్రే చేసిన తర్వాత మనకి ఏ విధంగా రిజల్ట్ వచ్చింది, అదే విధంగా కూడా చూడండి, మీకు మనకి గ్రోత్ కూడా మనకి చాలా బాగా రావడం జరిగింది. సో నేను మీకు చెప్పిన విధంగా మనకి మొదటి పిచికారిగా మోనోక్రోటోపాసు, అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి అష్టమ ప్రైడ్ ప్లస్ దాంతోపాటు బైఫెంత్రిను, అదేవిధంగా చూసుకున్నట్లయితే మెగాఫాల్ వెలాగ్రో వాళ్ళది మనం అనేది పిచికారి చేయడం జరిగింది. సో రైతులు ఇది పిచికారి చేసిన తర్వాత మనకి 100% అంటే 100% ఎక్సలెంట్ రిజల్ట్ రావడం జరుగుతుందండి. సో రైతు సోదరులు కంపల్సరిగా మీరు మొదటి పిచికారి ఇలాంటి మంచి మంచి మందులు పిచికారి చేసుకుంటే తర్వాత మనం ఎటువంటి మందులు పిచికారి చేసినా కూడా మనకి మొక్క అనేది తట్టుకునే శక్తి అనేది రావడం జరుగుతుంది. సో తదుపరి మనకి వీడియోలో మనం నెక్స్ట్ వచ్చేసి ఎటువంటి మందులు పిచికారి చేయబోతున్నాం, అదేవిధంగా పిండి నల్లి కూడా మనకి రావడం అనేది ఆశించడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈ ఇంకా వర్షాల వల్ల కూడా మనకి వేరు వ్యవస్థ దెబ్బతినడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఎటువంటి మందులు మనం పిచికారి చేయాలి, అదేవిధంగా కింద మనం ఎటువంటి దుక్కి మందులు వేసుకుంటే మనకి పత్తి చేను బాగా రావడం జరుగుతుంది అనే దాని గురించి మనకి వీడియో అనేది చేసి నేను మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో రైతు సోదరులు కంపల్సరీగా మనం చెప్పే మందులు మీరు పిచికారి చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, మనం అంతకుముందు ఏ విధంగా ఉందో ఇప్పుడు ఏ విధంగా ఉందో, గనుపులు కూడా మనకి చాలా బాగా రావడం జరిగింది. మనకి ఎటువంటి దోమ కానీ ఏం లేకుండా అనేది ఉండడం జరుగుతుంది. సో ఇదండి మనకి మనం స్ప్రే చేసిన తర్వాత దగ్గర దగ్గర మనకి ఒక 5-6 రోజులు 5 రోజులైంది. సో ఈ రిజల్ట్ వీడియో అండి. సో నేను నెక్స్ట్ వచ్చేసి మీకు ఎటువంటి మందులు మనం నెక్స్ట్ వీడియోలో పిచికారి చేయాలి, అదే ఎటువంటి దుక్కి మందులు వేయాలి అని దాని గురించి మనకి వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో thank you అండి రైతులు, thank you so much.